Ready sir.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై హనుమాన్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. మన నందీనగర్ శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి శ్రావణమాస అలంకర ఉత్సవాలు మహావైభవంగా కొనసాగుతున్నాయి. మనకు ఈ శ్రావణ మాసంలో ఎప్పటిలాగానే 4 మంగళవారాలు వచ్చాయి. ఈ మంగళవారము ముఖ్యంగా నాగుల పంచమి, ఉత్తర నక్షత్రం, పంచమి తిథి ఈ మూడు కలిసి రావడం కూడా మన పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. ఈరోజు స్వామివారికి మనం విశేషంగా 15,116 వడలతో స్వామివారిని మనము అలంకరించాం. అలానే స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ, మన్యుసూక్త పారాయణం వంటి పూజా కార్యక్రమాలతో మన పూజలు మొదలై 15,116 వడలతో స్వామివారు అంగరంగ వైభవంగా భక్తులను అలంకరించుకుంటూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తున్నారు. ఇలా ఈ శ్రావణ మాసంలో మనకు 4 మంగళవారాల్లో ఈ మంగళవారము వడమాలలతో, తర్వాత వచ్చే మంగళవారము 1516 తామర పుష్పాలతో, మూడో మంగళవారము 1,00,000 తమలపాకులతో, నాలుగవ మంగళవారము 21,000 ఏకాదశ రుద్రాక్షలతో మనకు అలంకరణ ఉంటుంది.
సైలెంట్లో పెట్టండి.
మనము నందీనగర్లో ఆంజనేయ స్వామి దేవాలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠించుకొని 4 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నది. కాబట్టి ధ్వజస్తంభం ఉన్న ఆలయంలో ప్రత్యేకమైన పూజలు కానివ్వండి, ప్రత్యేకమైన వార్షికోత్సవాలు కానివ్వండి, బ్రహ్మోత్సవాలు కానివ్వండి జరుగుతూ ఉంటాయి. అలానే మన దేవాలయంలో కూడా ఇది 4వ సంవత్సరం శ్రావణ మాసం 4 మంగళవారాలు కూడా మహావైభవంగా పూజలు జరుగుతుంటాయి. ఈ మంగళవారము రత్నాకర్ ఫణిశ్రీ గారి యొక్క సహకారంతో ఈ మంగళవారం చాలా వైభవంగా మనకు అలంకారాలు జరిగాయి. అలానే వారికి కూడా ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు కూడా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే మిగతా 3 మంగళవారాలు కూడా మీ యొక్క భక్తులు మీకు శక్తి ఎంత ఉంటే అంత మేరకు తామర పుష్పాలు కానివ్వండి, ధనరూపేణా కానివ్వండి, వస్తురూపేణా కానివ్వండి రెండో వారం, అలానే మూడో వారం వచ్చేసి తమలపాకుల పూజ, నాలుగో వారం రుద్రాక్షలు, ఇలా 4 మంగళవారాలు మన నందీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయము ఇలా అలంకరణతో చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై హనుమాన్.